ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే రాఖీ పౌర్ణమి గురించి తెలుసుకుందాం. అలాగే వెంకటేశ్వర స్వామి వారికి తన చెల్లెలైన విజయవాడ కనకదుర్గమ్మ వారు రాఖీ పౌర్ణమి సందర్భంగా రాఖీ కట్టడం జరిగిందండి. ఆ విశేషాలు తెలుసుకుందాం. అన్ని బంధాలు కంటే గొప్ప బంధం అన్న చెల్లెళ్ళ బంధం, అన్న తమ్ముడు అక్క బంధం అనేది చాలా గొప్పది. తోబుట్టు అలా ఒక బంధం అనేది చాలా గొప్పమైన బంధం కాబట్టి ఆ యొక్క బంధాన్ని విలువిస్తూ సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారు ఇక్కడ తన చెల్లెల దగ్గరికి రాఖీ పౌర్ణమి సందర్భంగా రాఖీ కట్టించుకోవటానికి స్వామివారు ఈ విధంగా ఉత్సవ పెరుమాళ్ళుగా అమ్మవారి సన్నిధికి వేయించేశారు. ఇక్కడ మన శాంతి నిలయంలో విజయవాడ కనకదుర్గ అమ్మవారిని ఏంచేపు చేయడం జరిగింది కదండి. ఆ అమ్మవారికి రాఖీ కట్టడానికి సాక్షాత్తు వైకుంఠం నుండి ఆ వెంకటేశ్వర స్వామి వారు వచ్చి అమ్మవారికి రాఖీ పౌర్ణమి సందర్భంగా రాఖీ కడటానికైతే వచ్చారండి. ఈ విధంగా అమ్మవారిని అయ్యవారిని వేదిక మీద వేంచేపి చేసిన తర్వాత ధూపదీప నైవేద్యాలన్నీ కూడా చూపించి అమ్మవారికి ఆ రాఖీనిచ్చి అమ్మవారి చేతికి తాకించి ఆ రాఖీని వైకుంఠనాథుడైన వెంకటేశ్వర స్వామి వారికి అలంకరించడం జరిగింది. ఇక్కడ ముందుగా అమ్మవారు తిలకధారణ చేశారు స్వామివారికి. అన్నయ్య అయిన వెంకటేశ్వర స్వామివారు చాలా క్షేమంగా ఉండాలని చెప్పి ముందుగా కుంకుమ బొట్టు పెట్టి ఆ తర్వాత అమ్మవారు ఇక్కడ చూసినట్లయితే రాఖీకి ఈ రాఖీని అమ్మవారు తన వెంకటేశ్వర స్వామివారు అన్నయ్యకు ఈ యొక్క రాఖీని కట్టడం జరుగుతుంది. చూడండి, ఈ యొక్క స్వామివారి రక్షణ కోసం రక్షణ కోసం తన చెల్లి అయిన అమ్మవారు ఈ విధంగా ఈ యొక్క రక్షాబంధన కార్యక్రమాన్ని ఆచరించారు రాఖీ పౌర్ణమి సందర్భంగా. ఆ తర్వాత స్వామివారికి లడ్డూ తినిపించడం జరిగింది. అలాగే అమ్మవారికి కూడా స్వామివారు లడ్డూ తినిపించడం జరిగింది. ఈ సందర్భంగా అమ్మవారికి కొన్ని ఆభరణాలు అయితే కొన్ని అయితే ఇచ్చారు స్వామివారు. అవేంటి అంటే కనుక అమ్మ అమ్మవారికి ఇష్టమైన చీరను అమ్మకు సమర్పించడం జరిగింది. జాకెట్ ముక్కలు ఒక చీర, రెండు జాకెట్ ముక్కలు అయితే సమర్పించడం జరిగింది. అలాగే అమ్మవారికి బులాకి, అమ్మవారి ముక్కు బుడగ నత్తు అంటారు చూడండి, ముక్కు బుడగకి కింద ఉంటుంది అలాడుతూ బులాకి. ఆ బులాకీనైతే అమ్మవారికి అమ్మవారికి స్వామివారు సమర్పించడం జరిగింది. చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను. ఇలాంటి బులాకీని అమ్మవారికి ఇక్కడ సమర్పించడం జరుగుతుంది. అమ్మవారికి ఇదిగోండి జాకెట్ ముక్క కూడా అక్కడ సమర్పించడం జరిగింది. చూసినట్లయితే అక్కడ జాకెట్ ముక్క అలా పెడితే కొంచెం అదే అక్కడ దీపరాజన ఉంది కానీ చెప్పి నేను తీసేయటం జరిగిందండి. ఈ విధంగా అన్నీ కూడా సమర్పించడం జరిగిందండి. ఆ తర్వాత నివేదన మొత్తం జరిగిన తర్వాత ఇద్దరికి కూడా కర్పూర దివ్యమంగళ నీరాజనాలతో ఈ యొక్క రాఖీ పన్ పౌర్ణమి వేడుకలో వెంకటేశ్వర స్వామి వారికి ఇవన్నీ కూడా సమర్పించడం జరిగింది. చాలా ఆనందంగా ఈ యొక్క ఉత్సవం జరిగిందండి. చూసినట్లయితే అంతా అయిపోయినాక ధూప దీప నైవేద్యాలు కూడా మళ్ళీ సమర్పించి స్వామివారిని గర్భాలయంలోకి వేయించి చేయడంతో ఈ యొక్క రాఖీ పౌర్ణమి ఉత్సవం అయితే అంగరంగ వైభవంగా దిగ్విజయంగా పూర్తయింది. ఈ విధంగా రాఖీ పౌర్ణాన్ని మీరు కూడా చూస్తారని చెప్పి ఈ వీడియో పెడుతున్నాను. చూసి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు, అలాగే ఆ బెజవాడ కనకదుర్గమ్మ ఆశీస్సులు పొంది మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎవరైతే ఈ వీడియో చూస్తున్న అన్నా చెల్లెళ్ళు ఎవరైనా ఉంటే వారందరికీ కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు, అయ్యవారి యొక్క ఆశీస్సులు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విధంగా అమ్మవారికి హారతి ఇవన్నీ కూడా ఇచ్చి మీకు కూడా దర్శింపజేస్తున్నాను చూడండి. ఆ తర్వాత పూరి జగన్నాథ స్వామి వారికి కూడా ఆ యొక్క బలభద్ర అమ్మవారు, సుభద్ర అమ్మవారు ఈ యొక్క రాఖీ పౌర్ణమి సందర్భంగా ఇద్దరు అన్నలకు కూడా రాఖీ కట్టడం జరిగింది. ఇవి కూడా చూడండి. ఇక్కడ ఇక్కడ ముందుగా ఇట్లా వేంచేపు చేశాను. అంటే విజయవాడ కనకదుర్గమ్మ ముందే వేదిక మీద వేంచేపు చేసి అక్కడ కూడా విశేషమైన కార్యక్రమాలు చేశాను. ఫస్ట్ కుంకుమ బొట్టు పెట్టి ఆ తర్వాత రాఖీలు అయితే కట్టడం జరిగింది. జగన్నాథుడికి బలభద్రుడికి కూడా ఇద్దరికి కూడా కట్టడం జరిగింది. సుభద్రాదేవి అమ్మవారు చక్కగా ఇద్దరు అన్నలకు ఆ రాఖీ పౌర్ణమి సందర్భంగా రక్షాబంధనాన్ని కట్టి మనందరికీ కూడా ఇక్కడ దర్శింపజేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించటం వల్ల ఎవరైతే అన్నా చెల్లెళ్ళ బంధం ఎవరైతే అన్నా చెల్లెళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమం చేయటం జరుగుతుంది. అలాగే ఇలాంటి కార్యక్రమాలు మనం చేయటం వల్ల మన పిల్లలకు కూడా ఆ యొక్క స్వామివారి యొక్క అనుబంధం అనేది తెలుస్తుంది. విష్ణుమూర్తి శివుడు అనేది వేరు కాదు, ఇద్దరు ఒకటే అని చెప్పటానికే ఈ యొక్క అమ్మవారు స్వామివారిని అన్నగా భావించి ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తుంది. అన్నగా భావించడం ఏంటంటే అన్నేనండి సాక్షాత్తు. అలాంటి స్వామి కడతం జరుగుతుంది. అలాగే శివుడు అలాగే విష్ణుమూర్తి భావ భావమరుదులుగా అనుకుంటారంతే. ఆ యొక్క అమ్మవారు వెం వెంకటేశ్వర స్వామి వారిని చెల్లెలుగా భావించి ఈ యొక్క ఆ పాట కూడా ఉందండి. శ్రీ వెంకటేశునికి చెల్లెలవమ్మ చిట్టి చెల్లెలవమ్మ ఇంద్రకీలాద్రిపై వెలసిన దుర్గవు నీవమ్మ అంటూ మన పూర్వీకులు ఎప్పుడో కూడా చెప్పారు. అటువంటి జగన్మాత ఆ యొక్క విజయవాడ కనకదుర్గమ్మకు స్వామివారు కట్టడం జరిగింది. అలాగే తిరుపతిలో గంగమ్మ తల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి చెల్లెలుగా కూడా చెప్తారు. అక్కడ కూడా రాఖీ పౌర్ణమి వేడుకలు జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క ఉత్సవాలన్నీ కూడా మన కోసమే, అంటే శివుడికి విష్ణుమూర్తికి ఎటువంటి భేదం లేదని చెప్పటానికే స్వామివారు ఈ యొక్క కార్యక్రమాన్ని వేయించే అంటే ఆచరించుకుంటూ మనకి ఆ యొక్క గొప్పతనాన్ని చెప్తున్నారని నేను అనుకుంటాను. ఈ విధంగా కర్పూర దివ్యమంగళ నీరాజనాలన్నీ కూడా ఇచ్చిన తర్వాత ఆ తర్వాత దేవుళ్ళందరూ కూడా కట్టుకున్న తర్వాత నాకు కూడా మా చెల్లి రాఖీ పౌర్ణమి సందర్భంగా రాఖీ కట్టడం జరిగిందండి. ఈ విధంగా రాఖీని కట్టి ఆ యొక్క స్వామివారి యొక్క ఆశీస్సులను మేము మా ఇద్దరి మీద కూడా ఉండాలని నేను కోరుకుంటూ ఈ యొక్క రాఖీని కట్టుకోవడం జరిగిందండి. మీ అందరికీ కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. మీరు కూడా మీ యొక్క తోడుబుట్టిన వారికి కట్టారని నేను భావిస్తున్నాను. ఈ విధంగా అన్నీ కూడా చేసుకోవడం జరిగిందండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ.